వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 100 గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానకి కూలిపోయిందంట. అట్లాగే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన లిక్కర్ స్కామ్ 100 గొడ్లు ఆ స్కామ్లో చేరిన సందర్భంగా సుమారుగా 100 గొడ్లు చేరుంటాయి. అవి కూడా సిట్ వేగవంతంగా విచారణ చేస్తూ ఉంది. ఈడీ ఎంటర్ అయింది, ప్యాలెస్ పునాదులు కదులుతున్నాయి. నిన్న సిట్ హైదరాబాద్లో అనిల్ రెడ్డి ఇళ్లలో ఆఫీసులో తనిఖీలు చేసిన తర్వాత ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఉండవల్లి ఎక్కడికి వస్తుందో సిట్ అన్న ఉద్దేశంతో ఉండవల్లి వదిలిపెట్టి బెంగళూరు పారిపోయాడు. ఇంకో పక్క ఈడీ సుమారుగా 22 కార్యాలయాల్లో సోదాలు చేసింది 5 రాష్ట్రాల్లో. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గుట్టు చాలా రట్టయిందని చెప్పి తెలుస్తూ ఉంది. అలాగే భారతిరెడ్డి గారు కూడా 150 కిలోలు ప్లాటినం కొన్నది అన్న లెక్కలు కూడా వెలుగులోకి వచ్చాయని చెప్పి తెలుస్తూ ఉంది. 150 కిలోల ప్లాటినం అంటే సుమారుగా 800 నుంచి 1000 కోట్ల రూపాయలు. అసలు ఈ దోపిడీ దారి ఎక్కడి దాకా వెళ్ళింది, ఎన్ని దేశాలకు విస్తరించింది, సిట్ పరిధి ఏంటి, ఈడీ పరిధి ఏంటి, ఈడీ ఎక్కడి దాకా వెళ్ళి విచారించే అవకాశం ఉంది, సిట్కి ఉన్న పరిమితులు ఏంటి, ఎక్కడి వరకు విచారించే అవకాశం ఉంది, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగి పరిధుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ దోపిడీ కుట్టుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
లిక్కర్ స్కామ్ ఎంత వేగవంతంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందో చూస్తున్నాం మనం. వీటితో పాటు కొత్తగా జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి కార్యాలయం మీద దాడులు చేయటం, తనిఖీలు చేయటం, దసరాలకు దసరాలు పెట్టెల కొద్దీ డాక్యుమెంట్ దొరకటం, వాళ్ళు కొన్న ప్లాటినం వివరాలు కూడా బయటపడటం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సిట్టు ఉండవల్లి ప్యాలెస్కి వస్తున్న భయంతో ఎలాంగా పారిపోవటం, ఈడీ దర్యాప్తు స్పీడ్ చేయటం, దీన్ని ఎట్లా విశ్లేషిస్తారు, ఎట్లా చూస్తారు? 150 కేజీల ప్లాటినం అంటే మామూలైన విషయం ఏం కాదు. ప్రజలు రిపీట్, ప్రజలు చాలా ఆశ్చర్యపోతున్నారు, 150 కిలోల ప్లాటినం ఏం చేసుకుంటారని. 150 కిలోల ప్లాటినమే కొన్నారంటే ఎన్ని కోట్ల రూపాయల వజ్రాలు కొని ఉంటారు, ఎన్ని వందల కోట్ల రూపాయల బంగారం కొని ఉంటారు, ఇంట్లో ఉన్న నలుగురికి ఐదుగురికో టన్నుల కొద్ది బంగారాన్ని ఏం చేసుకుంటారు అన్నది ప్రజలు మెదులుతున్న ప్రధానమైన ప్రశ్న. ఎట్లా చూస్తారు?
భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్గా చెప్పబడుతుంది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. రోజుకొక మలుపు, రోజుకొక కొత్త వ్యక్తి పేరు, రోజుకొక కొత్త కోణం వెలుగులోకి వస్తున్న విషయం మనం గడిచిన చాలా నెలల నుంచి చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటి వరకు ఎంటర్ అవ్వాల. వివరాలైతే ఎప్పటికప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నుంచి తీసుకొని ఇప్పటి వరకు ఎంటర్ కాలేదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ఆతృతగా ఎదురు చూశారు. ఇది ప్రస్తుతం ఈడీ ఎంటర్ అయిన దాన్ని మనం ఏ విధంగా బ్యాక్ చెక్ చేసుకోవచ్చు అంటే, ఈ మధ్య కాలంలో వైజాగ్కి నడ్డా గారు వచ్చారు. జగన్ రెడ్డి గారి అన్యాయాలు, అక్రమాలు, దోపిడీ, దౌర్జన్యాల గురించి వదిలే ప్రసక్తి లేదని ఆయన చెప్పారు ఒక పార్ట్. రెండో పార్టు, లోకేష్ బాబు గారు మరి సెంట్రల్ వెళ్ళి, ఢిల్లీ వెళ్ళి మంత్రులతోటి సమావేశాలు నిర్వహించి రావటం, ఈ రెండు లింక్ చేసుకుంటే దాని తర్వాత ఈడీ ఎంటర్ అవ్వటం జరిగింది. సో వీటన్నిటికీ ఒక లింకు ఉండి ఉండవచ్చు అని ఒక వాదన వినిపిస్తూ ఉంది. రెండో అంశం, ఈ మధ్యకాలంలో ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువ లిక్కర్ స్కామ్ అయినప్పటికీ రేంజ్ వ్యవహారం. అందులో కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సక్సెస్ఫుల్గా ఎవరిని అరెస్ట్ చేయాలో వాళ్ళని అరెస్ట్ చేసి వెలుగులోకి తీసుకొచ్చారు. దానికంటే వెనక్కి వెళ్ళినట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా 2 సంవత్సరాల విచారణ చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళే అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మన కేసీఆర్ బిడ్డ అందరూ జైలు అనుభవించి వచ్చిన విషయం మనం చూసాం. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయిన తర్వాత ఈ పరిణామాలు లిక్కర్ కేసులో మిగతా 2 రాష్ట్రాల్లో జరిగిన పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు మీరు అన్నారు కదా తాడేపల్లి ప్యాలెస్ షేక్ అవుతుందని. ఎందుకు షేక్ అవుతుందంటే సిట్ వాళ్ళ రోల్ ఏంటంటే క్రైమ్ ఎస్టాబ్లిష్ చేయటం, ఎక్కడ ఏ విధంగా రూటింగ్ క్రైమ్ జరిగిందనేది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేది వేగవంతంగా ముందుకు తీసుకెళ్తుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రోల్ ఎలా ఉంటుంది అంటే విస్తృతమైన అధికారాలు ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న లిక్కర్ సొమ్ము ఎక్కడైతే వీళ్ళు కమాయించారో వాటన్నిటినీ వివిధ రాష్ట్రాలకి వెళ్ళి ఉండి ఉండవచ్చు. రెండోది, వివిధ దేశాలకు కూడా తరలించిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సో వీటిని వెలుగు తీయాలంటే విస్తృత అధికారాలు ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పరిధిలోకి రావాల్సిన అవసరం అనివార్యమైన అవసరం. ఇప్పుడు మనకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు అనిల్ రెడ్డి, మీరు ప్రస్తావించారు ఇంతకుముందు. ఎవరు ఈ అనిల్ రెడ్డి? జార్జి రెడ్డి కొడుకు. జార్జి రెడ్డి ఎవరు? మన జగన్ రెడ్డి గారికి పెదనాన్న,
వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరులు.
సోదరుడు, పెదనాన్న కొడుకు, బ్రదర్. సో ఈ జగన్ రెడ్డి గారికి సంబంధించిన financial related matters Anil Reddy చూస్తూ ఉండేవాడు. ఈయన చెన్నై బేస్గా నివసిస్తూ ఉంటాడు. ఆఫ్రికాలో లిక్కర్కి సంబంధించిన దందాలు, రియల్ ఎస్టేట్ దందాలు ఎస్టాబ్లిష్ చేసుకుని ఉన్న వ్యక్తి. అందుకే ఈ మధ్యకాలంలో ఆఫ్రికా పేరు వినిపిస్తూ ఉంది, దుబాయ్ పేరు వినిపిస్తూ ఉంది, పెట్టుబడులు అక్కడికి పోని అమౌంట్ అక్కడికి తరలించారన్న పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. సో అనిల్ రెడ్డి పిఏని అదుపులోకి తీసుకొని విచారణ చేసినప్పుడు కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చినాయి. తర్వాత సిట్టు వాళ్ళు నిన్న మీరు అన్నట్టుగా 5 రాష్ట్రాల్లో
సార్, ఇక్కడ ఇంకొక అనుమానం మీకు అడ్డం వస్తుందా? అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి జార్జి రెడ్డి గారి పిల్లలు, రాజశేఖర రెడ్డి గారి సోదర పిల్లలు. రాజశేఖర రెడ్డి సీఎం కాకముందు వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంత బాగుండలా, గొప్ప పరిస్థితి ఏం కాదు. రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాతే అప్పుడున్న ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఏదైతే 40,000 కోట్ల రూపాయలు సీజ్ చేశారో దాంట్లో భాగంగానే కొంత సొమ్ము అప్పట్లోనే ఆఫ్రికా దేశాలకు మళ్లించి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారని చెప్పి ప్రజలు చర్చ జరుగుతూ ఉంది. దానికి జగన్మోహన్ రెడ్డి బినామీలే వాళ్ళు ఇప్పుడు కూడా అదే రకంగా లూటింగ్ చేసిన సొమ్ము అంతా అక్కడికే ట్రాన్స్ఫర్ చేశారన్న అభిప్రాయం కూడా ఉంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ కొడుకు జగన్ రెడ్డి గారు చాలా అవినీతి సొమ్మును కూడబెట్టారని చెప్పి అప్పట్లోనే సిబిఐ, ఈడీ కేసులు పెట్టారు. 45,000 కోట్లని ఒక మాట వచ్చింది. ఆ టైం నుంచి కూడా ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఇందులో ఈ అమౌంట్ తరలించడంలో కీ రోల్ పోషించిన విషయం ఒకటి. రెండోది, వీళ్ళు ఒక చిన్న స్థాయి ఫ్యామిలీస్ నుంచి వచ్చి వీళ్ళ కుటుంబంలో మంచి ఆదరణ తెచ్చుకొని ఈ రకమైన సామ్రాజ్యాన్ని నెలకొల్పే స్థాయికి ఎదిగారు because of this family. అది క్లియరు. ఎందుకంటే ఆంతరంగికులు ఉండాలి ఇటువంటి వ్యవహారాలు చక్కబెట్టాలి అంటే. ఇప్పుడు మనం మీరు ప్రస్తావించినట్టుగా నిన్న ఈడీ వాళ్ళు 5 రాష్ట్రాల్లో 20 సంస్థల మీద సోదాలు నిర్వహించారు. ఇప్పుడు 2 అంశాలండి. లిక్కర్ స్కామ్ ఎట్లా జరిగింది? ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు ఆర్డర్ ఇస్తారు డిస్టిలరీస్కి. డిస్టిలరీస్ వాళ్ళు ఆ లిక్కర్ ఏదైతే ఉందో అది షాప్స్కి పంపిస్తారు. డెలివరీ అయిపోయిన తర్వాత పేమెంట్ ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ డిస్టిలరీస్కి పేమెంట్ ఇస్తారు. పేమెంట్ వెళ్ళిన తర్వాత అందులో నుంచి 15% మళ్ళీ బ్యాక్ ముడుపుల రూపంలో కిక్ బ్యాక్స్ అంటారు. అది ఎవరికి అందాలో వాళ్ళకి అందించే బాధ్యత డిస్టిలరీస్ది. ఈ అందించటం అంటే బ్లాక్ మనీని మళ్ళీ వైట్గా మార్చి ఇవ్వాల. అందులో భాగంగానే ఇప్పుడు సూట్ కేస్ కంపెనీలని, డొల్ల కంపెనీలని రకరకాల పేర్లు అంటా ఉన్నారు. ఈ కంపెనీల్లోకి తరలించి ఇన్వాయిస్ రేజ్ చేసి దాని ద్వారా మళ్ళీ వైట్ రూపంలో వీళ్ళకి ఇస్తున్నారు. అది బంగారం, ప్లాటినం రకరకాల రూపంలో. రెండోది, మీరు బంగారం ప్లాటినం ఎందుకు కొంటున్నారంటే ఇప్పుడు వెండి కొనలేరు కదా, టన్నుల కొద్ది అది దాచిపెట్టడం కష్టం కదా. సో కాస్ట్లీ అంటే బంగారం. ఈ రూపంలో కొన్ని కొన్ని రియల్ ఎస్టేట్ పెట్టుబడులు, కొన్ని విదేశాలకు ట్రాన్స్ఫర్లు ఇవన్నీ జరిగినాయి. సో ఈ డిస్టిలరీస్ వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇటువంటి ముడుపులు వెనక్కి రావటం కోసం డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఏటి హాస్పిటల్స్ అని రాజ్ కసిరెడ్డి వాళ్ళ వైఫ్ అందులో పార్ట్నరు, అందులోనే విజయేందర్ రెడ్డి అని ఇంకొక అతను పార్ట్నరు. ఈ విజయేందర్ రెడ్డికి యూవీ డిస్టిలరీస్ అనే ఒక సంస్థని స్థాపించేసేటట్టు చేశాడు రాజ్ కసిరెడ్డి. వాళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు, లేకపోయినా కూడా 264 కోట్లు బిజినెస్ వాళ్ళకి ఇచ్చారు. ఎందుకంటే అంత మందే కదా ప్రభుత్వం, రాజ్ కసిరెడ్డి నేతృత్వంలో ఇచ్చారు. ఇచ్చినందువల్ల వాళ్ళు 29 కోట్లు మళ్ళీ కిక్ బ్యాక్స్ ఇచ్చారు. ఇవన్నీ ఈ సంస్థల రూపంలో అటు ఇటు ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా వెలుగులోకి వచ్చింది. దీన్ని తేల్చాలి అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అవ్వాలి. ఇంకొక అంశం, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరు సిట్ డిఫరెన్స్ ప్రధానంగా మనం చూసినట్టయితే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్కి కొన్ని పరిమితులు ఉంటాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేసరికి అపరిమితమైన అధికారాలు ఉంటాయి. వేరే స్టేట్స్ కావచ్చు, వేరే కంట్రీస్ కావచ్చు, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంది, నెంబర్ 1. నెంబర్ 2, ఎవరినైనా కూడా విచారణకి పిలిచే అవకాశం ఉంది. నెంబర్ 3, మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. నెంబర్ 4, వీళ్ళు ఆస్తుల్ని జప్తు చేసే అపరిమితమైన అధికారాలు ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఉంది. సో ఇందులో భాగంగా ఈ తనిఖీల్లో బయటపడ్డ డొల్ల కంపెనీలు ఆర్ఏటి హాస్పిటల్స్ ఒకటి, అందులో విజయేందర్ రెడ్డి భాగస్వామ్యం. ఇంకొక అంశం మనకు వెలుగులోకి వచ్చింది ఏంటంటే ఇటువంటి కంపెనీలు విజయేందర్ రెడ్డి ద్వారా యువి డిస్టిలరీస్, you అంటే ఉపేందర్ రెడ్డి, వి అంటే విజయేందర్ రెడ్డి, ఈ ఇద్దరు పేరుతో ఎస్టాబ్లిష్ చేశారు, ఆ ఆర్డర్లు ఇచ్చారు.
అన్నదమ్ములు.
ఈ విధంగా ముడుపులు రకరకాల కంపెనీల వాళ్ళు ఇందులోకి వచ్చినాయి. దీంతో పాటుగా బంగారం మోహన్ లాల్ జ్యువెలరీస్, మోహన్ లాల్ జ్యువెలరీస్ కూడా ఆదాన్ డిస్టిలరీస్ నుంచి భారీ ఎత్తున మోహన్ లాల్ జ్యువెలరీస్కి వెళ్ళినాయి. అక్కడి నుంచి ఇన్వాయిస్ రైజ్ చేసి మళ్ళీ బ్లాక్ మనీని వైట్గా తరలించారు. సో మనీ లాండరింగ్ అంటే ఏంటంటే ఈ బ్లాక్ మనీని వైట్గా అక్రమంగా క్రియేట్ చేసి మళ్ళీ బ్యాక్ ఇచ్చేదాన్ని ఐడెంటిఫై చేయటం, ఎక్కడికి వెళ్ళింది, ఎలా వెళ్ళింది, రూటింగ్ ఏందనేది ఎస్టాబ్లిష్ చేయటం ఎన్ఫోర్స్మెంట్ బాధ్యత. ఇందులో ప్రధానంగా 6.33 crores Mohan Lal జ్యువెలరీస్కి ఆదాన్ డిస్టిలరీస్ నుంచి వచ్చింది. ఇంకా మీరు ఇక్కడ సామాన్యులకు అర్థం కాని ఏంటంటే డిస్టిలరీ వాళ్ళకి బంగారానికి ఏంది లింక్ అసలు?
అవును,
డిస్టిలరీస్ మద్యం తయారు చేస్తే ఇప్పుడు ప్యాకేజెస్ కంపెనీస్ కొన్ని ఉంటాయి. ప్యాకేజెస్ కంపెనీ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ కాటన్ బాక్సెస్, ఈ మూతలు, ఇటువంటి ప్యాకింగ్కి సంబంధించిన మెటీరియల్ తయారు చేసేది packages industry. So Venkateswara packagings ఇండస్ట్రీకి భారీ ఎత్తున అన్ని డిస్టిలరీస్ నుంచి వెళ్ళినాయి. వాళ్ళు ఏంటి కాటన్ బాక్సెస్ ఆర్డర్ ఇచ్చినట్టుగా చేసుకొని అది ఇవ్వరు, ఇన్వాయిస్ రైజ్ చేస్తారు, బ్లాక్ మనీ వైట్గా వచ్చేస్తుంది. సో అన్ని డిస్టిలరీస్ నుంచి ఈ ప్యాకేజింగ్ ఇండస్ట్రీ వెంకటేశ్వర ప్యాకేజెస్కి వెళ్ళి తర్వాత ఈ మోహన్ లాల్ జ్యువెలరీసు ఈ అన్ని సంస్థలకి అన్ని డిస్టిలరీస్ నుంచి వెళ్ళటంతో పాటుగా తెలంగాణలో యాదాద్రి జిల్లా దగ్గర ఉన్నటువంటి ఉషోదయ ఎంటర్ప్రైజెస్, దానికి కూడా కొంత మెటీరియల్ ఆర్డర్ ఇచ్చినట్టుగా ఈ లిక్కర్ అమౌంట్ అందులోకి వెళ్ళటం, మళ్ళీ కిక్ బ్యాక్స్ రూపంలో వెనక్కి రావటం, చెన్నైలో కొన్ని జ్యువెలరీ షాప్స్లో వీటన్నిటిలో కూడా విచారణ చేసి వెలుగులోకి ఇప్పటివరకు తీసుకొచ్చిన అంశం ఏంటంటే వీళ్ళు బ్లాక్ మనీని వైట్ చేసి వెనక్కి తీసుకొచ్చారు అనేది వెలుగులోకి వస్తూ ఉంది. ఈ అనిల్ రెడ్డి ఎవరైతే వీళ్ళ బ్రదర్ ఉన్నారో జగన్ రెడ్డి గారు, ఈయన కీలకమైన పాత్ర పోషించాడు. ఈయనకు సంబంధించిన కొన్ని కంపెనీలు హైదరాబాద్లో మిగతా చోట్ల కూడా సోదాలు జరిగినాయి. అందులో కీలకమైన డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్స్, భారీ సమాచారాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు సేకరించారు. దాన్ని వెలుగులోకి తీస్తే అసలు ఎక్కడ లింక్ ఉంది, అంతిమ లబ్ధిదారులకి ఈ డాక్యుమెంట్స్కి ఏమన్నా ఎస్టాబ్లిష్ అవుతుందా కనెక్షన్ అనేది ఒకటి. రెండో అంశం, మిథున్ రెడ్డి గారిని మళ్ళీ విచారణకి పిలిచారు. నిన్న ఈరోజు విచారణ జరుగుతుంది. సరే, ఆయన తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అన్నప్పటికీ ఆయన ఫోన్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించడానికి ప్లాన్ చేస్తున్నారు. సో దాని ద్వారా కొన్ని మనకి ఊహించని కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటుగా నారాయణ స్వామి, అప్పట్లో ఉప ముఖ్యమంత్రి, సంబంధిత శాఖ మంత్రిగా ఉన్న నారాయణ స్వామిని విచారణ చేసినప్పుడు నాకేం తెలియదు, అంతా పెద్దోళ్ళే చూసుకున్నారు అన్నాడు, చెప్పకనే చెప్పేశాడు. సో ఆయన ఫోన్ కూడా ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించడానికి ఏసీబీ వాళ్ళు అనుమతి ఇచ్చారు. సో అందులో ఏమేమి మెసేజెస్ ఉన్నాయి, అక్కడ సైన్లు ఎవరు చేయమని ఆర్డర్స్ ఇచ్చారు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఏం గైడెన్స్ ఇచ్చారు, ఈయన ఎందుకు చేయాల్సి వచ్చింది, వీటన్నిటి ద్వారా చాలా విషయాలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి, సిట్కి వెలుగులోకి వస్తాయి. నేను అనేది ఏంటంటే ఇంకా కొంతమంది పేర్లు ఎవరి ఇంకా వెలుగులోకి వస్తాయో కూడా ఆశ్చర్యపోయే అంశం ఉండే ఉంటుంది. లేదా అంతిమ లబ్ధిదారులు డైరెక్ట్గా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఈ సీజ్ చేసిన డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్స్ వల్ల చాలా కీలకమైన సమాచారం వెలుగులోకి వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది అనేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు చెప్తా ఉన్నారు.
సార్, ఇప్పుడు నాకు తెలియదు, మర్చిపోయా, గుర్తులేదా, ఆ ఫోన్ అది కాదు, జగన్మోహన్ రెడ్డి ఎవడో మాకు తెలియదు అంటున్నారు కదా వీళ్ళు. వీళ్ళకి నార్కోటిక్ అనాలిసిస్ చేస్తామని చెప్పి ఆ మధ్య పిటిషన్ వేసినట్టు ఉంది సిట్ కోర్టులో. కోర్టు నిర్ణయం తీసుకోలేదా లేకపోతే అంగీకరించలేదా?
లేదు, అది ఇంకా డెసిషన్ తీసుకోవాలి.
ఎందుకని సార్, ఎందుకు అంత లేట్ చేస్తారు?
కోర్టులు డెసిషన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతే ఈ టెస్ట్ చేయవలసి ఉంటుంది. Without decision from the court polices వాళ్ళు, విచారణ సంస్థలు చేయటానికి వీల్లేదు.
సుమారుగా 4 నెలలు అయిపోయింది పిల్ వేసి కూడా.
అంటే ఈ కోర్టు రిలేటెడ్ వర్క్స్ విచారణ అనేది కొద్దిగా తొందర తొందరగా మనం ఆశించిన స్థాయి జరగదు.
అంటే మామూలు కేసు వేరు, ఈ ఆర్థిక దారుణమైన ఆర్థిక నేరం ఇది
ఎందుకంటే ఈ కేసు స్కీము స్కామ్ అనేది చాలా కాంప్లికేటెడ్గా క్రియేట్ చేశారు.
క్రియేట్ చేసినప్పుడు నార్కోటిక్ అనాలిసిస్ చేస్తేనే తొందరగా బయటపడుతుంది.
నార్కోటిక్ అనాలిసిస్ చేయాల్సిన స్థాయి రావాలా. ఫర్ ఎగ్జాంపుల్, దానికంటే ముందు ఎస్టాబ్లిష్ అవ్వాల్సింది ఏంటంటే FSL forensic science ల్యాబొరేటరీలో ఈ ఫోను లేదా హార్డ్ డిస్క్స్ విశ్లేషణ చేసినప్పుడు ఇంకా కీలకమైన సమాచారం వీళ్ళకు దొరికే అవకాశం ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని there should be some documentary evidences to go for that. So దీన్ని బేస్ చేసుకొని వీళ్ళు నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి అవకాశం ఉంది. మీకు for example Delhi liquor scam దీంతో పోలిస్తే నీటి బొట్టంత, కానీ అది విచారణ చేసి ఈడీ వాళ్ళు వాళ్ళని జైలుకు పంపించడానికి 2 years పట్టింది. మరి అంత చిన్న స్కామే 2 years పట్టిందంటే ఇది ఇంత కాంప్లికేటెడ్గా ఇంత ఎక్స్పర్ట్స్ ఇంటలెక్చువల్స్ చేత, ఈ మాట ఎందుకంటున్నానంటే ఐఐటియన్స్ బ్రెయిన్ ఉంది ఇందులో, ఐఏఎస్ బ్రెయిన్ ఉంది, ఐపీఎస్ బ్రెయిన్ ఉంది, ఇంతమంది బ్రెయిన్స్ పెట్టి డిజైన్ చేసినటువంటి స్కీము తొందర తొందరగా వెంటనే వెలుగులోకి వచ్చే కాంప్లికేటెడ్గా తయారు చేశారు. కాబట్టి టైం పడతా ఉంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా మనకి చర్చ జరుగుతున్న మాట వాస్తవం, పార్టీలకు అతీతంగా మాట్లాడుకుంటే గతంలో అవినీతి అక్రమ కేసుల్లో ఉన్న జగన్ రెడ్డి గారు 12 సంవత్సరాల నుంచి హాయిగా బెయిల్ జీవితం ఉన్నారు. మరి అట్లానే ఈ లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంటర్ అయింది, బాగానే ఉంది, కొంత ఆశిస్తున్నారు ప్రజలు. మరి ఇది కూడా ఆ కేసుల్లాగా నీరు గారిపోయే అవకాశం ఉందా అని ఒక పెద్ద క్వశ్చన్ జరుగుతుంది.
ప్రధానమైన చర్చ జరుగుతుంది.
వాస్తవం, నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ జనంలో సహజంగా ఉండే ఈ భయం కూడా ఉంది ఈ విధ.
ఇప్పుడు దాకా సిట్ చాలా వేగవంతంగా చేసింది, చాలా నిజాలు బయటికి తీసుకొచ్చింది.
ఎస్ ఎస్
ఈడీ వచ్చింది, గత కేసులకు మళ్ళీ నీరు గారుస్తుందా?
అది అది
దానికి కూడా ఇంక ప్రధానమైన ఆరోపణ ఏంటంటే సార్, అక్కడ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, భారతదేశంలో గొప్ప పెద్ద పారిశ్రామికవేత్త, నెంబర్ 1, 2లో ఒక ఆయన. ఆయన వల్ల ఈ కేసు ముందుకు సాగే అవకాశం కనబడట్లేదని, ఈడీని కూడా ఆయన కంట్రోల్ చేసే స్థాయిలో ఉన్నాడని, మొన్న 22 సంస్థలు ఏదైతే తనిఖీలు చేశారో ఆ సంస్థలు 5 సంస్థలు ఆయనవి కూడా ఉన్నాయని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. వాస్తవం ఏంటో మాకు తెలియదు, మీకు అది తెలిస్తే మీరు ప్రజలకు వివరించండి.
అదే ఈ ఆందోళన పడుతున్న మాట వాస్తవం. అయితే మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా ఆలోచిస్తే ఎప్పుడు కూడా ఈ దర్యాప్తు, కేంద్ర దర్యాప్తు సంస్థలు కేంద్ర ప్రభుత్వ పరిధిని వాళ్ళ డెసిషన్ని బట్టి ఇవి ముందుకెళ్తాయి అనేది వాస్తవం, ఎవరవునన్నా కాదన్నా. ఇంకా చెప్పవలసి వస్తే సుప్రీంకోర్టు వాళ్ళు కూడా ఈ మధ్య వ్యాఖ్యానించిన వ్యాఖ్య ఇది. వాళ్ళ జేబు సంస్థలు అన్న మాట నేను అనలేను, కానీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అయితే సెంట్రల్ దర్యాప్తు సంస్థలు మూవ్ అవుతాయి ముందుకి స్టెప్.
అంటే స్లో చేస్తే చాలు కదా సార్.
ఎస్, అదే అంటున్నా. అయితే ఇప్పుడు ఇంకొక అంశం మనం పరిశీలించాలి. గతంలో భారతీయ జనతా పార్టీ సెంటర్లో ఉంది, ఇక్కడ జగన్ రెడ్డి గారు ఉన్నారు. సరే, వాళ్ళకి ఈయన సపోర్టు ఇచ్చాడు ఇండైరెక్ట్గా అన్ని విషయాల్లో, అడగినా అడగకపోయినా. మొన్న కూడా ఉపరాష్ట్రపతికి సంబంధించిన విషయంలో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎన్డీఏ నిలబెట్టిన అభ్యర్థికి మద్దతు ఇచ్చాడు తప్ప ఏ పార్టీకి సంబంధం లేని తెలంగాణకి సంబంధించిన
మీకు గమ్మత్ ఏంటంటే ఆర్ఎస్ఎస్ అండ ఉన్న కూటమి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు సమర్థించిన అభ్యర్థికి
ఇంకొక అంశం అక్కడ మద్దతు ఇచ్చి అదే రోజు రైతు పోరుబాట ఎగనెస్ట్ ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్.
మొదలుపెట్టాడు.
ఇదేంది? ఇది ద్వంద్వ వైఖరి కాదా? రాజకీయ వ్యభిచారం చేస్తున్నాడు జగన్ రెడ్డి గారు. నేను అనలా, షర్మిలమ్మ అంది, ఆమె అన్నమాట. సో ఇటువంటి ద్వంద్వ వైఖరి ఇప్పుడు మనం చూసినట్టయితే భారతీయ జనతా పార్టీ సెంటర్లో వాళ్ళ కనుసంఘంలో వాళ్ళ యాక్సెప్టెన్స్ లేకుండా ఈడీ ముందుకెళ్దు, ఈడీ వచ్చేసింది. అయితే ఇంతకు ముందుకి ఇప్పటికి జగన్ రెడ్డి వర్సెస్ బీజేపీకి రిలేషన్ సేమ్ అలానే ఉంది అని మనం అనజాలం. వ్యూహాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు కూటమి కాబట్టి అక్కడ ఇక్కడ వ్యూహం మారి ఉండి ఉండవచ్చు. ఇప్పుడు జగన్ అవసరం వాళ్ళకి ఎంత ఉంది, ఇంతకు ముందు అవసరం ఎట్లా ఉండే అనేది కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి ఏ రాజకీయ పార్టీకైనా. సో ఆ విధంగా చూసినప్పుడు ఈ గతంలో లాగా నీరు గారిపోతుంది అని కూడా మనం అనలేము. ఇంకొక ఎగ్జాంపుల్, ఛత్తీస్గఢ్లో ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే ఈడీ తేల్చేసింది, అది కూడా లెక్కర్ స్కామే. సో ఈ విధంగా చూసినప్పుడు సెంట్రల్లో ఉన్న బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఇప్పటికి కూడా జగన్ రెడ్డి మీద ఉన్నాయి అని కొంతమంది అనుమానపడుతున్న నేపథ్యంలో మనం ఖచ్చితంగా ఉంది ఇప్పుడు కూడా అదే ఈక్వేషన్ అని చెప్పజాలం. ఏదేమైనా ఇక్కడ కూటమికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పరిస్థితిలో ఉన్నారు. సో ఇటువంటి టైఅప్ ఉండటం వల్ల లోకేష్ బాబు ఫ్రీక్వెంట్గా సెంట్రల్ వాళ్ళని కలిసి చర్చలు జరపడం అనేది కూడా ఇప్పుడు చర్చించుకుంటున్న అంశం. ఇదే విషయం అని కూడా వస్తూ ఉంది బయటికి. ఏదేమైనా ఇంతకు ముందులాగా ఎప్పుడు ఇలాగే నీరు గారిపోయే అవకాశం లేదు. కాబట్టే దీనికి నిదర్శనం ఏంటంటే జగన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ లేదా ఆ బ్యాచ్ లేదా ఆ పార్టీ ఈ మధ్య ఈడీ ఎంటర్ అయిన తర్వాత కొద్దిగా ఆందోళనకు లోనైన విషయం మనం గమనిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి దగ్గర వ్యక్తులు ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యారు, బయటికి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు ముందు ఇంకా ఏం పేర్లు వస్తాయి అనేది కూడా మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి కార్యాలయం మీద దాడులు చేయడం, తనిఖీలు చేయడంతో ఈ స్కాముల డబ్బే కాకుండా గత రాజశేఖర రెడ్డి హయాంలో దోచుకున్న సొమ్ములు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందన్న చర్చ కూడా ఉంది.
అది కూడా ఉంది చర్చ. ఇంకొకటి, ఇంతకుముందు మీరు నేను I missed out that point to give the clarity. Enforcement Directorate SIT special investigation team under CID difference ఏంటంటే, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము లేదా సిఐడి లేదా పోలీసులు ఒక ఆరోపణ చేసినప్పుడు అక్యూజ్డ్ మీద, it is the responsibility of the investigation team to prove that allegation. అంటే నేను ఆ పోలీసు వాళ్ళు ఒక వ్యక్తి మీద ఎలిగేషన్ చేస్తే ఈ సంస్థ నిరూపించాలి అది. కానీ ఇక్కడ రివర్స్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చేసరికి బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అంటారు. అంటే వీళ్ళు ఎవరి మీద అయితే ఈ సోదాల్లో బయటకు వచ్చి వెలుగులోకి వచ్చి ఎలిగేషన్స్ వచ్చినాయో అది నిరూపించుకునే బాధ్యత ఆ వ్యక్తిది లేదా ఆ సంస్థది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ది కాదు. This is the main difference between Enforcement Directorate investigation and special investigation team investigation. So ఈ అంశాల వల్ల కొంత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చిందంటే భయం. ఇంకొక అంశం, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కనుక ఆస్తులు కనుక జప్తు చేస్తే అది వెనక్కి రావటం అనేది ఎన్ని సంవత్సరాలు పడుతుందో చెప్పలేం. ఇంకొక అంశం, ఈ పోలీసులు సిట్టు వాళ్ళు కనుక అరెస్ట్ చేస్తే బెయిల్ రావడానికి కొన్ని నెలలు పట్టవచ్చు. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కనుక అరెస్ట్ చేస్తే బెయిల్ రావటం అంత ఈజీ కాదు, it takes its own time. ఇంత డిఫరెన్స్ ఉంది కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది కాబట్టి కొంతమంది ఎవరైతే ఇందులో నిందితులు లేదా అంతిమ లబ్ధిదారుడు ఉన్నారో కొంత భయాందోళనకు గురవుతున్న సందర్భం. సో రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని విషయాలు లేదా అంతిమ లబ్ధిదారుని వెలికి తీసే అవకాశం ఉందని మనం ఆశించవచ్చు.
సరే, ఇప్పుడు సిట్ అరెస్ట్ చేసింది చాలామందిని, బెయిల్ రావట్లేదు చూస్తున్నాం మనం. కోర్టు కూడా అంగీకరించట్లేదు. సుప్రీంకోర్టు కూడా వెళ్ళి సరెండర్ అయిపోమంటేనే మిథున్ రెడ్డి లాంటి వాడు వచ్చి సరెండర్ అయిపోయారు, కోర్టు సరెండర్ అయిపోయారు, అరెస్ట్ అయ్యారు, లోపల ఉన్నారు. రేపు ఈడీ కూడా అరెస్టులు చేస్తుంది, వీళ్ళందరినీ కస్టడీలో తీసుకుని విచారిస్తుంది. ఇందాక అనుకున్నట్టు 150 కేజీలు ప్లాటినం కొన్న భారతిరెడ్డి గారిని కూడా పిలిచి విచారించి అరెస్ట్ చేసే అవకాశం ఈడీకి ఉందంటారా?
ఖచ్చితంగా ఈడీ ఎవరినైనా ఈడీ విస్తృతమైన అధికారాలని ఎందుకన్నానంటే ఇందులో ఏమాత్రం క్లూస్ వచ్చినా ఎవరినైనా విచారించే అధికారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు ఉంది.
ఆధారాలు దొరికితే.
అదొకటి ప్రధానమైన అంశం ఇక్కడ. అందుకే చాలామంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే భయపడుతున్నారు. అరెస్ట్ చేసినా కూడా బెయిల్ వెంట తొందరగా రాదు. ఎందుకంటే ఇది PMLA కింద అట్రాక్ట్ అవుతుంది కాబట్టి, prevention of money laundering act కాబట్టి కొద్దిగా కాంప్లికేటెడ్ ఉంటుంది, అంత ఈజీగా ఉండదు అనేది వాస్తవం. అందుకే కొద్దిగా వీళ్ళు భయాందోళనకు లోనవుతున్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది.
ఈ కేసులో గత కేసులు ఎట్టా ఉన్నా ఏం జరిగినా ఏం చేసినా ఈ లిక్కర్ స్కామ్లో సుమారుగా 1,00,000 మంది ప్రాణాలు పోయినాయి, 1,50,000 మంది ఇప్పటికీ మంచాన పడి కొట్టుకుంటున్నారు. అలో లక్ష అంట లక్షల మంది కిడ్నీకి లివర్ల బాధితులుగా మారిపోయారు. అది అట్ట పెడితే దీంట్లో ఏమాత్రం ఎవరు నీరు గార్చే ప్రయత్నం చేసినా, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసినా వాళ్ళ బతుకు కూడా బస్ స్టాండ్ చేస్తామని ప్రజలు మాత్రం స్పష్టంగా చెబుతున్నారు.
అయితే ఇక్కడ మీరు ప్రస్తావించిన అంశంలో నేను కొంత క్లారిటీ ఇస్తా. ఈ పిచ్చి మందు లేదా adulterated liquor manufactured by the so called batch, ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో లెక్కల ప్రకారం 1,32,647 మంది అనారోగ్యానికి గురయ్యారు యాజ్ పర్ the records. రెండోది మీరు ప్రస్తావించారు చాలామంది చనిపోయారని, 32,000 మంది చనిపోయారు. ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏమొస్తుందంటే, ఇదంతా బయటికి తీసిన తర్వాత, వెలుగులోకి తెచ్చిన తర్వాత ఈ మనీని రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం రికవరీ చేయాలా నంబర్ 1.
అవును.
రికవరీ చేసిన తర్వాత ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరు తగిన న్యాయం చేయాలి? మరి ఇటువంటి పాల్పడిన వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసిన అమౌంట్లో వాళ్ళకి మరి న్యాయం చేయాలి, ఆ అమౌంట్ వాళ్ళకి వెళ్ళాలి, కొంత ఉపశమనం జరగాలి అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది.
అవును
ఇంకొక అంశం, లిక్కర్ స్కామ్లో ఇప్పటివరకు కమిషన్లు కథ కార్ఖాన మాట్లాడారు మీరు. ఇది కాకుండా ట్రాన్స్పోర్టేషన్ ఒక స్కామ్ వెలుగులోకి వచ్చింది.
అవును.
ఇప్పుడు
అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఉన్నారు దాంట్లో.
చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి ద్వారా ఈ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్స్ ఎవరెవరు లబ్ధి పొందారో వెలుగులోకి వచ్చింది. ఇంకొక అంశం వెలుగులోకి రావాల్సింది ఇంకా ఉంది ఏంటంటే విజయేంద్ర రెడ్డి.
చిత్తూరు ఎవరు సార్? మన ఈ ఎర్రచందనం స్మగ్లర్.
ఎస్, అబ్బా కరెక్ట్గా చెప్పారు, నేను ఆ మాట అనలే. సో ఆయన ద్వారా చాలామంది మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల పేర్లు.
ఎందుకంటే ఆ పేరు కూడా అంబటి రాంబాబు, Kethireddy Venkatarama Reddy, ఇంకొక ఆయన మన
Yes, good morning Dharmaram, Karumuri Nageswararao, బొత్స సత్యనారాయణ అల్లుడు.
Karumuri Nageswararao కొడుకు, TDS scammer.
So ఇవన్నీ కొంత వెలుగులోకి వచ్చినాయి. ఇక్కడ ఇంకొక అంశం ఉంది, నేను ఇంకా వెలుగులోకి రాలేదు, రావాలని చెప్పే అంశం. నేను చెప్పే అంశం ఏంటంటే, ఈ షాపుకి నలుగురు ఎంప్లాయీస్ని పెట్టారు. వాళ్ళ లెక్కల ప్రకారం 13,000 మంది ఎంప్లాయీస్ లిస్టులో చూపించి వాళ్ళకి payment per month per head 15,000 pay చేసినట్టుగా తీసేశారు అమౌంట్. వాళ్ళకి పే చేసింది తక్కువ ఒకటి. రెండోది, ఎంప్లాయీస్ రికార్డ్ ప్రకారం 13,000 ఉంటే రియలిస్టిక్గా గ్రౌండ్లో పెట్టింది 8,000 మందిని. ఇదొక స్కామ్. అంటే ఇది మ్యాన్ పవర్ అవుట్సోర్సింగ్ స్కామ్ ఇది. ఇందులో ఇంకొక ఉప స్కామ్ ఏంటంటే సబ్ స్కాము. వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ పేరుతో కటింగ్ చేసి పిఎఫ్కి పే చేయాలా, ఈఎస్ఐకి పే చేయాలా, ఇది ఇంకొక స్కాము. సో ఇట్లా ఇందులో ఒక యాన్సిలరీ స్కామ్స్, అటాచ్డ్ స్కామ్స్, రకరకాల స్కామ్స్ ఇంకా పూర్తిగా వెలుగులోకి రావాల్సిన అంశాలు ఉన్నాయి అనేది నా వాదన.
ఇంకా చాలా అంశాలు వెలుగుకు రావాలి. కాకపోతే సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, భారతిరెడ్డి దాకా వచ్చింది కాబట్టి జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటానికి ఇంకొక అరడుగు దూరం ఉందని అనుకోవాలి మనం.
మీరు భారతిరెడ్డి పేరు ప్రస్తావించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ అనిల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్రదర్, జగన్ రెడ్డి గారి బ్రదర్, ఆయన స్థాపించిన కంపెనీస్, డొల్ల కంపెనీలు, పేపర్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు పేరు ఏదన్నా పెట్టండి, అందులో భారతిరెడ్డి గారు కూడా ఒక డైరెక్టర్ సుమా.
అవును,
ఇంకొక అంశం, భారతీ సిమెంట్లో కూడా ఈ అనిల్ రెడ్డి ఒక డైరెక్టరు. మరి ఈ లింక్ ఏందనేది ఎస్టాబ్లిష్ చేయాలిగా, అప్పుడు వస్తుంది అసలు పేరు ఎవరిదనేది. ఇది కూడా ఉంది వెలుగులోకి రావాల్సిన అంశాలు ఇవన్నీ.
జగన్మోహన్ రెడ్డే కాదు, అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డే కాదు, కేసిరెడ్డి కూడా కాకుండా 150 కేజీలు ప్లాటినం కొన్న భారతిరెడ్డి కూడా విచారణ ఎదుర్కొని జైలుకు వెళ్ళక తప్పదంటూ విశ్లేషించిన కొత్త రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.